ఈ ఎపిసోడ్లో గూండ్ల వెంకటనారాయణ గారు రాసిన గరికపాటోడి కథలు పుస్తకం గురించి, అందులో తనకు నచ్చిన ఒక కథ గురించి పాఠకులు శ్రీహర్ష మాట్లాడతారు. శ్రీహర్ష హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో మూడో సంవత్సరం ఇంటిగ్రేటెడ్ ఎంఏ కోర్సు చేస్తున్నారు. ఇంగ్లీషు, తెలుగు పుస్తకాలు చదవడం ఆయన హాబీ. పుస్తకం కొనడానికి లింక్తో పాటు రచయిత గూండ్ల వెంకటనారాయణ గారిని పరిచయం చేసిన ఎపిసోడ్ లింక్ కూడా షో నోట్స్లో ఉంది. నమస్తే శ్రీహర్ష, హర్షణీయం పాడ్కాస్ట్కి మీకు స్వాగతం.
Thank you Anil గారు. Thank you for having me.
మీరు గూండ్ల వెంకటనారాయణ రాసిన గరికపాటోడి కథలు అనే పుస్తకంలో కథ గురించి మీరు మాట్లాడుతున్నారు. గరికపాటోడి కథలు గురించి మాట్లాడుకోబోయే ముందర మీ పరిచయం కొంత మా శ్రోతలకి.
నా పేరు శ్రీహర్ష. నేను సిద్దిపేట నుంచి వచ్చాను అన్నట్టు. ఇప్పుడు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో ఐఎంఏ హిస్టరీలో థర్డ్ ఇయర్ చదువుతున్నాను నేను. నారాయణ గారు మాకు సీనియర్ ఉండే తెలుగు డిపార్ట్మెంట్లో. మా ఫ్రెండ్ ద్వారా పరిచయం అన్నట్టు అన్నయ్య. చిన్నప్పుడు బాగా ఇంట్రెస్ట్ ఉంటుండే నాకు నావెల్స్ మీద. యండమూరి వీరేంద్రనాథ్ కానీ, దాశరథి రంగాచార్య గారి కానివ్వండి, శ్రీశ్రీవి, ఇలాంటివి చదివేటాన్ని. కానీ మధ్యలో ఆగిపోయింది అన్నట్టు. ఈ యండమూరి వీరేంద్రనాథ్ గారి సైన్స్ ఫిక్షన్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల అటు డాన్ బ్రౌన్ లాంటి ఇంగ్లీష్ ఆథర్స్ దిక్కుపోయింది. అక్కడ నుంచి స్టీఫెన్ కింగ్, మళ్ళీ ఇంగ్లీష్లో మెయిన్ స్ట్రీమ్ ఆథర్స్ దిక్కుపోయింది. దాని తర్వాత ఈ మధ్య ఇప్పుడిప్పుడు లిటరరీ ఆథర్స్ని చదవడం మొదలైంది. ఇప్పుడు విలియం ఫాల్క్నర్ కానీ, కార్మాక్ మెకార్థీ, సదర్న్ గోతిక్ రైటర్స్ని చదువుతున్నాను ఇప్పుడు.
సో తెలుగులో ఏం చదివారు ఈ మధ్య మీరు గరికపాటోడి కథలు కాకుండా?
గరికపాటోడు కథలు కాకుండా సోలోమాన్ విజయ్ కుమార్ గారిది మునికాంతపల్లి కథలు చదివాను. అలాగే ఇప్పుడే నేను కేశవరెడ్డి నావెల్స్ మొదలుపెట్టాను.
అంటే రోజు మీకు టైం దొరుకుతుందా రోజు చదవటానికి? ఎట్లా ఇది, how do you allocate time మీరు?
రోజు రాత్రి పడుకునే ముందు చదువుతాను ఇక, లేకపోతే పొద్దున్న లేస్తాను నేను. పొద్దున్న లేచి కొంచెం చదువుకున్న తర్వాత అది కొంచెం హెవీ అయిపోతుంది ఎట్లాగో, అందుకని కొంచెం లైట్ మైండెడ్నెస్ కోసం ఇక మామూలుగా చదువుతాను ఒక హాఫ్ అన్ అవర్, అవర్ అట్లా.
ఇప్పుడు గరికపాటోడి కథలు పుస్తకం చదివారు కదా మీరు, మీకు ఎట్లా తెలిసింది ఈ పుస్తకం ఉందని? ఎలా తెలిసింది? ఇట్లా how did you come across the book?
అయితే తెలుగు డిపార్ట్మెంట్లో మా ఫ్రెండ్కి నారాయణ గారు ప్రూఫ్ రీడింగ్ కోసం ఇచ్చారు పబ్లిషింగ్ ముందట.
ఈ పుస్తకం. నేనేందంటే నారాయణ గారి ముందు రచన చదివాను. ఈ భూమి పతనం నావల్ అనే ఫస్ట్ పబ్లికేషన్. అది నచ్చింది నాకు. అది నచ్చి నేను మా ఫ్రెండ్ దగ్గరనే అనే నారాయణ గారికి తెలియకుండా ఆ పీడిఎఫ్ పంపించుకొని నేను కూడా చదివాను. ఆ ముందు భూమి పతనం నావెల్కి కానీ దీనికి చాలా తేడా ఉంటుంది. సెంటెన్స్ ప్రోజ్ కానీ చాలా మెచ్యూరిటీ ఉంటుంది. చాలా చిన్నగా ఉంటాయి కథలు ఒకటి. కానీ ఆ చిన్న కథల్లో మధ్యలో కొన్ని సెంటెన్స్లు ఆయన ఇంకా ఎక్స్పాండ్ చేయగలుగుతాడు అనిపిస్తుంది. అవి ఇంకా ఎక్స్పాండ్ చేయగలిగితే ఇంకా అందంగా ఉంటుంది అనిపిస్తుంది అట్లా.
ఇది మీరు ఎంచుకున్న కథ పీర్ల పండక్కి ఏసం కట్టిన బరిగోలు కాసే అల్లా బచ్చు పెదయ్య కదా?
అవును, చివరిది అలా.
ఈ పుస్తకంలో చివరి కథ. ఇప్పుడు ఈ కథ గురించి చెప్పండి, మీకు ఎందుకు నచ్చింది అసలు కథ కూడా ఇంట్రడ్యూస్ చేయండి మా శ్రోతలకి, అలానే కథ గురించి కూడా చెప్పండి, మీకు ప్రత్యేకంగా ఎందుకు ఈ కథను ఎంచుకున్నారనే విషయం కూడా చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నారాయణ గారి టైటిల్స్ బాగుంటాయి, చాలా పెద్దగా ఉంటాయి. పీర్ల పండక్కి ఏసం కట్టిన బరిగొల్లు కాసే అల్లబచ్చు పెద్దయ్య అనే టైటిల్. అది ఎలా ఉంటుందంటే మనుషుల్ని పరిచయం చేసే ముందు ఇట్లా పేర్లు చెప్పినట్టు ఉంటుంది. ఇందులో అల్లాబచ్చు పెద్దయ్య ఏంటంటే కాసేటైనా బేసిక్గా, కానీ దాంతోపాటు ఒక పీర్ల పండక్కి ఆడామె వేషం వేయడం కానీ ఈ పులి వేషం వేయడం కానీ చేస్తూ ఉంటాడు అన్నమాట. బేసిక్గా నేను ఈ కథను చూడడం ఏంటంటే ఒక ఆర్టిస్ట్ లైఫ్ ఎలా ఉంటుందో అన్నది చూపించిండు నారాయణ గారు అనిపించింది. అల్లాబచ్చు పెద్దయ్య గారి నార్మల్ లైఫ్, రియల్ లైఫ్ ఎలా ఉంటుందంటే చాలా పేదరికంలో బతాడని, ఆయన ఫ్యామిలీ గడవడానికి నెల నెల ఊర్లో ఉన్న ఇళ్ళల్ని తిరిగి పండుగలప్పుడు వాళ్ళ సొంత ఇంట్లో వంటలు చేసుకోకుండా వాళ్ళ పక్క వాళ్ళ ఇళ్ళల్లో ఇట్లా పిండి వంటలు తీసుకోవడం, ఇలా గడుస్తుంది రోజు. నారాయణ గారు చెప్పేది ఏంటంటే అల్లాబచ్చు పెద్దయ్య అంటే ఎవరికి తెలియదు ఊర్లో. బరిగొల్ల అల్లాబచ్చు పెద్దయ్య అంటే ఏంటో తెలుస్తుంది. అనిపించిన వేరియేషన్ ఏంటంటే అల్లాబచ్చు పెద్దయ్య గారు ప్రజలకి ఆయన గుర్తుండిపోవాల్సింది ఆయన చేసే పని వల్ల అనుకున్నాడు అనిపించింది. ఆర్టిస్ట్గా గుర్తుండిపోవాలి అనిపించింది. ఈ రియల్ లైఫ్ ట్రాజిక్గా ఉన్నందుకు కాదు కానీ ఒక సీన్ ఉంటుంది. అల్లాబచ్చు పెద్దయ్య గారు ఇట్లా ఆ పీర్ల పండగకి ఆడామె వేషం వేస్తా ఉంటారన్నట్టు. నారాయణ గారు చాలా బ్యూటిఫుల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారని. ఆయన ఒక రూమ్‌లో ఉండి పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఆడామె వేషం వేసుకుంటా ఉంటాడు. వాళ్ళ కుటుంబాన్ని కూడా లోపలికి రానివ్వడు, ఆ రూమ్ లోపలికి. పిల్లలు కూడా కిటికీ నుంచి ఇట్లా కిటికీ సందుల నుంచి చూద్దాం అనుకుంటారు గానీ వాళ్ళని బెదిరిస్తాడు. ఎందుకు ఇదంతా పొద్దున్నుంచి సాయంత్రం దాకా పీర్ల పండగ మొదలయ్యే ముందు దాకా ఎందుకు చేపించుకుంటాడంటే, ఆయనొక్కడే ఒంటరిగా ఎందుకు చేసుకుంటాడంటే అది మిగతా వాళ్ళకి ఆ ట్రాన్స్‌ఫర్మేషన్ అనేది చూపించొద్దనుకున్నాడు. అంటే ఆయన ఆర్టిస్ట్ లైఫ్‌ని, ఆయన రియల్ లైఫ్‌ని నిజంగా జనాలు ఒక వేరుగా చూడాలనుకున్నాడాయన. అదే జరుగుతది. కథ చివరికి కూడా అదే జరుగుతది. ఆయన ఒక లెజెండ్‌లాగా మిగిలిపోతాడాయన. ఆయన ఆడామె వేషం వేసుకుంటే జనాలు మగవాళ్ళు ఎంబడి పడడం, పులి వేషం వేసుకుంటే అందరూ జింకల్లా బయట భయపడడం, ఇదంతా జస్ట్ నార్మల్ ఎక్స్‌ప్రెషన్ లాగా అనిపిస్తది, ఏ రైటర్ అయినా చెప్పేది. కానీ నిజంగా ఈ నారాయణ గారి సెంటెన్స్ ఎలా ఉంటదంటే చాలా స్పేర్‌గా యూజ్ చేస్తాడాయన. చాలా చిన్నగా ఉంటాయి కథలు. మిగతా కథల్లో ఏందంటే మిగతా క్యారెక్టర్లు చచ్చిపోయినప్పుడు ఒక సాడ్ ఎండింగ్ అనో లేకపోతే ఒక ట్రాజిక్ ఎండింగ్ అనో అనుకుంటాం మనం. కానీ ఈ కథ ఏంటంటే ఆమె చనిపోయినప్పుడు మొదట అదే ఫీలింగ్ వచ్చినా గానీ, సాడ్ ఫీలింగ్ వచ్చినా గానీ తర్వాత మనకి ఒక సాంత్వన లాగా వస్తది ఫీలింగ్. ఎందుకంటే ఒక ఒక మాట అంటాడు నారాయణ గారు. ఆమె చనిపోయింది ఎప్పుడు చనిపోయిందో కూడా తెలియదు. అల్లాబచ్చు పెద్దయ్య అనేటాయనే ఎప్పుడు చనిపోయింది కూడా జనాలకు తెలియదు అని. ఎందుకంటే ఒక చనిపోయే మామూలు మనిషిలాగా ఆయనని జనాలు చూడలేదు. ఆయనని గుర్తుపెట్టుకుందల్లా పీర్ల పండుగలప్పుడు ఒక ఆడామె వేషంలో, ఆయన పులి వేషంలో ఇలాంటి ఆర్టిస్ట్‌ని గుర్తుపెట్టుకున్నారని. ఇంకో విషయం ఏంటంటే ఈ పుస్తకం మొత్తంలో నాకు అన్నిటికంటే బ్యూటిఫుల్గా అనిపించిన పారాగ్రాఫ్ ఒకటి ఉంది. ఈ స్టోరీలో చాలా సెంట్రల్ అది. గిలకల మీనకి కుచ్చిళ్ళు కుచ్చిళ్ళు బోసి సీరగట్టి, పైట చెరువు కూడా మీన్నుంచి బొడ్లో దోపి, జేతులకి ఎంటికలు గొరిగి, ఎర్ర రంగు మట్టి గాజులు దొడిగి, కాళ్ళకి పట్టీలు దొడిగి, నోట్లో ఆకొక వేసుకొని, నవిలిన పెదాలు ఎర్రగా, నెత్తిన పాపిట బిళ్ళ పెట్టుకొని, తల నుండి ముడ్డిదాకా సవరం వేసుకొని, శివర జడగంటలు కట్టి, బుగ్గన దిష్టి సుక్క పెట్టుకొని, సిగ్గుపడతా అందరినీ బావా అని పిలుస్తా బాటమ్మట ఊళ్ళో నడుస్తుంటే చూసే మొగోళ్ళకి గుండెలు జారేయి. ఆడోళ్ళు అయితే సిగ్గుపడి నోటి మీద సెయ్యేసుకొని ఎగాల పోయి చూసేవాళ్ళు. అప్పుడు అల్లాబచ్చు ఇయ్యనే అంటే రోజు చూసే వాళ్ళైనా ఎవ్వరు నమ్మరు.
ఇంత చిన్న ఉన్న స్టోరీలో అనే మిగతా కథల్లా అని ఇంత చిన్న ఉన్న కథల్లో ఇంత పెద్ద పారాగ్రాఫ్ ఎందుకు అని చేసే చిన్న పని అనిపించే రిలేటివ్గా చిన్న పని గురించి ఇంత పెద్ద పారాగ్రాఫ్ ఎందుకంటే ఈ కథ మొత్తంలో నారాయణ గారు అదే ట్రాన్స్ఫర్మేషన్ చూపిద్దాం అనుకుంటున్నారు. మీరు ఒక లెజెండ్గా గుర్తుపెట్టుకున్న అల్లాబక్ష్ పెద్దయ్య, దాని వెనకున్న అల్లాబక్ష్ పెద్దయ్య ఇద్దరు ఒకటే. ఆ ఒకటే అయ్యే స్టేజ్ ఈ ట్రాన్స్ఫర్మేషన్. అందుకే ఈ ట్రాన్స్ఫర్మేషన్ చూపించే ఈ పారాగ్రాఫ్ అంత ఇంపార్టెంట్ అనుకుంటున్నాను నేను ఈ స్టోరీకి. చివరికి ఆయన ఎప్పుడు చనిపోయారో ఎప్పుడు ఆయనని పారేస్తారో కూడా ఎవరికి సరిగ్గా తెలియదు అంటాడు. చావు గురించి ఇక్కడ మనం బాధపడాలని కాదు, ఆయన ఇమ్మోర్టాలిటీ గురించి చెప్తున్నా అనుకున్నాను నేనైతే.
Okay Sriharsha, thank you for your time. All the very best.
Thank you Anil గారు.